నమస్తే, welcome to LP news. నేను సదా రాజేందర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మెట్పల్లి ప్లంబర్ సంఘం వారిని టీఆర్ఎస్ పార్టీ నాయకులు కోరుట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు సంఘ సభ్యులను శుక్రవారం కలిసి టీఆర్ఎస్ పార్టీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాలని, కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ జావీద్, అలీముద్దీన్, ఫయాజ్, ఇలియాస్, యాదగిరి, శ్రీనివాస్, మహేందర్, ముజాహిద్ తదితరులు పాల్గొన్నారు.
అంటే 5-5 నెలలు అయింది, పెద్ద కాలం చెప్తలేదు. మీరు అందరు ఎప్పుడన్నా ఇప్పుడు మరి మన వరదకాలంలో చూసింది కానీ మీరు 5-6 ఏళ్ళు నిండు కుండలాగా పై వరకు నీళ్లు మంచిగా ఆడ చేపలు పడుతారు మీద మీద అందరు. ఈ ఎండాకాలంలో అన్ని మత్తలు చెరువులు కూడా అన్ని మెత్తలు దిగినాయి. అదే వరద కాలువ ఈ ఆపరి మన దగ్గర కొన్ని నీళ్ళు ఎందుకు అంటే నేను గేట్ కొట్లాడి గేట్లు పెట్టి కొన్ని నీళ్ళు ఆపుకున్నాను. అందుకని కొన్ని మన దగ్గర కొన్ని ఆగినాయి. అవి నేను కొట్లాడితే లొల్లి చేస్తే గేట్ రిపేర్ చేసి గేట్లు వేసుకుంటే మనకు కొన్ని ఆగినా కానీ కింది పోతే మొత్తం వరదకాలం ఎండిపోయింది. వేములవాడ అన్నీ ఎండిపోయినాయి, మొత్తం వెళ్ళిపోయింది.